కాకినాడ జిల్లా తొండంగి మండలం పెరుమాళ్లపురంలో ఉద్రిక్తత నెలకొంది. అరబిందో ఫార్మా కంపెనీ వద్ద మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. భూములు తీసుకుని పరిహారం ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులను, వాహనాలను లోపలికి వెళ్లకుండా గ్రామస్తులు అడ్డుకున్నారు. కంపెనీ నిర్మాణ సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి పోలీసులు, ఉన్నతాధికారులు చేరుకున్నారు. మత్స్యకారులు, రైతులతో ఆర్డీఓ రమణి చర్చలు జరిపారు. కలెక్టర్ సమక్షంలో అరబిందో యాజమాన్యంతో మాట్లాడతామని ఆర్డీఓ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
వచ్చాం. మాకు మంచి మీరు డిపార్ట్మెంట్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. మాకు మా నాయకులకి మా పెద్దలు చెప్పండి. మా రాజేష్ గారు తొండంగి మండలం పెరుమాళ్లపురం పంచాయతీ. నా పేరు కాలిబిన్ చంద్రరావు. నేను ఒక రైతును, ఆ రైతు ఎస్ఈజెడ్ బాధితును. మరి ఆ రోజున 2006లో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి 2007, 2008 భూములు తీసుకుండి బలవంతంగా ఎవరికి ఇష్టం లేకపోయినా 3 లక్షలకే భూమి తీసుకోడు. మరి మీకు డెవలప్మెంట్ అవుద్ది, మీరు పొల్యూషన్ లేని కంపెనీలు వస్తాయి, మీరు అభివృద్ధి చెందుతుంది, మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని మాయమాటలు చెప్పి ఎవరికి ఇష్టం లేకపోయినా సరే మరి భూములు తీసుకోవడం జరిగింది. భూములు తీసుకుని 3 లక్షలకే భూములు తీసుకుంటే ఆ రోజు జాబ్ కార్డు ఇచ్చి, ఈ కార్డు ఇస్తే మీకు వెంటనే కంపెనీ ఏ కంపెనీ కట్టినా మీకు జాబ్ ఇస్తారని చెప్పడం జరిగింది. ఆ మాటకు మాయ మాటలు నమ్మి ఇంకా ఎవరో భూమి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇప్పుడు వరకు చేలు చెట్లు ఇవన్నీ కూడా 3 పంటలు పండే భూమి ఇది. ఈ భూమిలో అలాగా ఏలేరు నుంచి గోదావరి, పంప 3 రిజర్వాయర్ నుంచి వాటర్ వచ్చేది. ఆ వాటర్ నుంచి 3 పంటలు పండేది. అలాంటి భూమిని వీళ్ళు తీసుకుంటే సర్వనాశనం చేసి జనాలందరూ కూడా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టి అలాగే 10 సంవత్సరాల కాలాపేషం చేసి అందులో మొన్న చెట్లు చేమలు తీసేసి ఎవరు కూడా నీడ లేకుండా ఎడారిగా మార్చి కంపెనీలు ఏది రాకుండా చేశారు మొన్నటి వరకు. తర్వాత 2022లో ఈ కంపెనీ తీసుకొచ్చి మంచి కంపెనీలు కడతారని ఈ పొల్యూషన్ ఉన్న కంపెనీ ఏ ఫ్యాక్టరీ అనేది కూడా మాకు చెప్పకుండా, పబ్లిక్ ఏరియాను పెట్టకుండా, ప్రజాసేకరణ జరగకుండా, ఎవరికి సమాధానం చెప్పకుండా, ఏ ఫ్యాక్టరీయో తెలియకుండా ఇక్కడ ఫ్యాక్టరీ కట్టారు. ఫ్యాక్టరీ కట్టి ఇక్కడ మరి.